Hi, hello, this is Kavitha from Bengaluru అండి. Welcome to SK Fab studio. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. లైక్స్ చేసే కొద్దీ నాకు ఈ ఛానల్ ఇంకో కొంతమంది ఎన్ని లైక్స్ చేస్తే అంతమందికి వ్యూస్ చూపిస్తూ ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి. ఈరోజు నేను చూపించబోయేది ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి, డైలీ వేర్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి రౌండ్ షేప్ అండి. ఎంత చాలా కొద్దిగా వెయిట్గా ఉన్నాయండి ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్. ఇవి ఏవి ఇట్లా బెండ్ కావండి, బెండ్ కావు. డైలీ వేర్ డైలీ యూస్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ అంతా క్లోజ్గా ఉంటుందండి, బ్లాక్ సైడ్ అంతా క్లోజ్ ఉంటుంది. ఇది వాడే కొద్దీ రోజ్ గోల్డ్ పాలిష్, వాడే కొద్దీ రోజ్ గోల్డ్ ఫినిష్ వస్తుందండి. డైలీ యూస్ చేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. మన బాడీ టెంపరేచర్ని బట్టి ఇది కొద్దిగా కలర్ ఫేడ్ అవుతుంది అంతే తప్ప ఇంకా వేరే ఏముండదండి. చాలా వెయిట్గా ఉంటుంది, ఎక్కడ కానీ గుచ్చుకునేది కానీ అట్లా ఏం లేదు చూడండి. చాలా రఫ్గా యూస్ చేసుకోవచ్చు డైలీ వేర్. వాకింగ్ పోయే మార్నింగ్ టైంలో వాకింగ్ పోయేది కానీ ఎక్కడైనా ట్రిప్స్ అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఈజీగా యూస్ చేసుకోవచ్చు అండి, ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇవి వచ్చేసి 26 అండి, 26 సైజ్. మీకు నచ్చితే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. వచ్చేసి 26 4 బ్యాంగిల్స్ అండి. ఇది వాడే కొద్దీ మంచి షైన్ ఉంటుందండి 4 బ్యాంగిల్స్. మీరు ఎన్ని లైక్స్ కొడితే నాకు అంత సపోర్టింగ్గా ఉంటుందండి. 24 సైజ్ అండి. 24 కూడా చాలా విడ్త్గా ఉందండి. విడ్త్ మాత్రం కొంచెం పెద్దగానే ఉంది. అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ డైలీ వేర్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు వాష్ చేసేటప్పుడు అవసరం ఉండదు, డైలీ యూస్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది ఎంత ఇది దీని ఈ రౌండ్ షేప్ ఏం యూజ్ అంటే అండి, దీంట్లో ఏది మురికి కానీ సోపు కానీ అది ఏమి కూర్చోదండి. ఎప్పటికీ ఒకటే రకంగా పాలిష్ ఉంటుంది. ఇది చాలా హెవీ వెయిట్ ఉందండి.
మీకు డిఫరెన్స్ చూపిస్తానండి. 24కు 26కి ఎంత డిఫరెన్స్ ఉందో ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి 24, ఇది వచ్చేసి 26. డిఫరెన్స్ చూడండి. ఇన్నర్ డయామీటర్ మాత్రం 24కి వచ్చిందండి. ఇది పైన వచ్చేసి 26, ఇది 24. మీకు నచ్చితే కనుక మీ సైజ్ మెజర్మెంట్స్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి 650 అండి, ఫ్రీ షిప్పింగ్. 4 బ్యాంగిల్స్ 650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు చాలా thanks అండి. అదేవిధంగా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you అండి.